ఫాల్స్ అవి వేస్తాం కదా, వేసిన తర్వాత అంచులు అనేవి కుట్టాలి కదా కంపల్సరీగా. అంచులు కుట్టేటప్పుడు మనం ఏ పాదం యూస్ చేస్తాము, అలాగే నెంబర్ అనేది ఏ నెంబర్ వాడతాము అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. చాలా ఇది అంచులు కుట్టడానికి పెట్టుకునే పాదం అనమాట. చూసారు కదా, ఈ పాదం ఇలా ఉంటుందండి. దీంతో మాత్రమే మనం అంచులు అనేవి కుట్టాలి. మీకు అదే నార్మల్గా మనం ఫాల్స్ కుట్టుకునే పాదం వేరేగా ఉంటుంది, అంచులు కుట్టే పాదం కూడా వేరేగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ అనమాట నెంబర్స్, ఇదంతా కూడా థ్రెడ్ పైప్ థ్రెడ్ ఎక్కించుకోవడం ఇదంతా కూడా నార్మల్గానే ఉంటుంది. ఇవి ఈ రెండు మనం సెట్టింగ్స్ అనేవి చేసుకోవాలండి. ఇదేంటి అంటే మనం నార్మల్ మిషన్కి కుట్టు అంటే మనం ఒకవేళ నార్మల్ మిషన్ కుట్టేటప్పుడు అదే నెంబర్ పెట్టుకుంటాం కదా, త్రీలో పెడతాము, టూలో పెడతాము. ఎందుకంటే కుట్టు అనేది కొంచెం ఒకవేళ ఏదైనా బ్లౌజ్ కుట్టినప్పుడు కుట్టు అనేది ఊడిపోకుండా దగ్గరగా రావాలి అనుకున్నప్పుడు టూలోను త్రీకి మధ్యలో అలా పెట్టుకుంటాము. అదే ఒకవేళ ఏదైనా లైనింగ్లు అవి అతికేటప్పుడు మాత్రం ఒకవేళ ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటాం కదా. ఇది కూడా సేమ్ అంతేనండి, అలా పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా అంతే. ఇదిగో ఇక్కడైతే నేను ఎక్కడ పెట్టాను అనేసి అంటే రెండు చూసారు కదా, రెండు ఇక్కడ రెండుకి మూడుకి మధ్యలో అయితే దీన్ని ఫిట్టింగ్ చేశానండి. ఇంకా ఇది ఇలా స్టాండర్డ్గా ఉంచేసాను అనమాట ఇలాగా, ఓకేనా. ఇది అయితే అది. ఇది వచ్చేసరికి ఏంటి అంటే మనకి జిగ్జాగ్ అనమాట. జిగ్జాగ్ కుట్లు అనేవి ఏ కుట్టు రావాలి ఏంటి అనేది, అంటే ఇందులో కూడా కొన్ని మనం ఈ మిషన్ తోటే చాలా ఏంటంటారు ఎంబ్రాయిడరీ వర్క్ అవి కూడా చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇదిగోండి చూడండి, నార్మల్ కుట్టు ఉంటుంది, మనం ఇందులో ఎంబ్రాయిడరీ వర్క్ చేయొచ్చు. ఇది జిగ్జాగ్ అనమాట. జిగ్జాగ్ సంబంధించి ఏంటంటే మేము నెంబర్ అనేది ఇక్కడ ఐదు నాలుగు మూడు రెండు ఒకటి జీరో ఉంది కదా, ఈ నాలుగుకి మూడుకి మధ్యలో అయితే నేను ఇక్కడ సెట్ చేసుకున్నానండి. ఇదిగో అంటే ఫస్ట్ నుంచి కూడా నేను అంతే అలాగే సెట్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి జిగ్జాగ్ కరెక్ట్గా రావాలి, అంచులైనా ఫాల్స్లైనా కూడా కరెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు ఇలా ఉంచుకోవాలన్నమాట. ఒకసారి మీరు ఇలా సెట్ చేసేసుకున్నారంటే సరిపోద్దండి. ఈ నాలుగుకి మూడుకి ఈ నెంబర్కి మధ్యలో దీన్ని ఫిట్టింగ్ చేసుకో ఫ్రాక్ అనమాట. ఇది ఫ్రాక్ వచ్చి కింద మనం అంచు కుట్టాలి కదా, ఆ అంచు కుట్టి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇదిగోండి ఇలాగా మనం అంచు ఏదైతే కుట్టాలనుకుంటున్నామో ఆ అంచుని ఇలాగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని రెండు చేతులు కూడా యూస్ చేయాలండి మనం ఈ అంచులు కుట్టేటప్పుడు, ఓకేనా. ఇలా స్లోగా చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఏమైనా ఫ్రాకులు కుట్టాలన్నా శారీ అంచులు కుట్టాలి అనుకున్నా కూడా ఇలా స్లోగా రావాలన్నమాట కుట్టు అనేది. ఇదిగో చూసారు కదా, ఇలా వచ్చింది చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఓకేనా. మొత్తం ఇదంతా కూడా ఇలాగే రావాలి. మొత్తం అయిన తర్వాత మీకు నేను వీడియో చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఫైనల్గా జిగ్జాగ్ అయితే ఇలా వచ్చిందనమాట, ఓకేనా. ఈ టిప్ నచ్చితే చిన్న కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank.